అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
Rakhi పండుగ అంటేనే అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక. రాఖీ కట్టేందుకు సోదరుడు ఏ దేశంలో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా అక్కడికి పరుగులు తీస్తుంది ఆడపడుచు. ప్రేమతో మనస్ఫూర్తిగా రాఖీ కట్టి సోదరులపై ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తుంది. కానీ సుదూర ప్రాంతాల్లో ఉన్న తమ సోదరుల వద్దకు కొందరు మహిళలు వెళ్లలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారి కోసమే ఆర్టీసీ ఓ బంపర్ ఆఫర్ను తీసుకొచ్చింది. అవును, వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అసలు ఆర్టీసీ తీసుకొచ్చిన ఆఫర్ ఏంటి, సోదరులకు రాఖీ పంపేందుకు ఎలాంటి మార్గాలను ఏర్పాటు చేసింది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. ఆగస్టు 19న రాఖీ ఫెస్టివల్. తమ సోదరులకు రాఖీ కట్టి పండుగను సంతోషంగా జరుపుకోవాలని చాలా మంది ఆడపడుచులు ముందే ప్రణాళికలను రూపొందించుకుంటుంటారు. మహిళలు దూర ప్రాంతాల్లో ఉండటం, లేదంటే తమ సోదరులు ఉద్యోగాల నిమిత్తం ఇతర రాష్ట్రాల్లో ఉంటుంటారు. ఎక్కడున్నా రాఖీ పంపాలనుకునే మహిళలకు వీలుగా టీజీఎస్ఆర్టీసీ బంపర్ ఆఫర్ను ప్రకటించింది. ఈ రాఖీ పండుగను మిస్ అవుతున్నాం, మా సోదరులకు రాఖీ కట్టలేకపోతున్నాము అనే చింతన వదిలేయండి అని చెబుతోంది టీజీఎస్ఆర్టీసీ. ఇక విషయానికి వస్తే సుదూర ప్రాంతాల్లో ఉన్న సోదరులకు రాఖీలను, బహుమతులను పంపేందుకు బస్టాండ్లలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయనుందట టీజీఎస్ఆర్టీసీ. పోస్ట్ లేదా కొరియర్ ద్వారా రాఖీలు పంపేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీనిపై ఆర్టీసీ అధికారులు తాజాగా మీడియాతో మాట్లాడుతూ విషయాలు వెల్లడించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర వంటి ప్రాంతాలకు రాఖీలు, బహుమతులు 24 గంటల్లోగా చేరే విధంగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తామని అధికారులు తెలిపారు. కాకపోతే ఇందుకు వసూలు చేసే ఛార్జీలపై సోమవారంలోగా ఓ స్పష్టత ఇస్తామని కూడా తెలిపారు. కార్గో సేవలు అందుబాటులో ఉన్న ప్రాంతాలకు ఈ సౌకర్యం వీలుగా ఉంటుందని కూడా తెలిపారు అధికారులు. అయితే ఈ అంశంపై మరిన్ని వివరాలు త్వరలోనే తెలియజేస్తామన్నారు. దూర ప్రాంతాల్లో ఉండటం కారణంగా ఈసారి రాఖీ పండుగను మిస్ అవుతామని మీరు కూడా చింతిస్తూ ఉన్నారా? మీ సోదరులతో రాఖీ పండుగ జరుపుకోవడానికి వీలు లేదా? అయితే మీరు కూడా ఈ సేవలు వినియోగించుకుని మీ సోదరుడికి రాఖీని, బహుమతులు పంపి వారి పట్ల మీకున్న ప్రేమను వ్యక్తపరచండి.